నమస్తే, welcome to news hour. నేను రాజేంద్ర. ఇక డీటెయిల్స్ చూస్తే సింగరేణి కార్మికులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త అందించింది. దసరా పండుగ సందర్భంగా కార్మికులకు రాష్ట్ర సర్కార్ బోనస్ ప్రకటించింది. లాభాల్లో వాటా కూడా ఇవ్వనున్నట్లు ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ ఉద్యమంలో సింగరేణి పాత్ర కీలకమన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కార్మికులు ఒక్కొక్కరికి ఒక లక్ష తొంభై వేలు చొప్పున బోనస్ ఇవ్వనున్నట్లు తెలిపారు.
నాడు తెలంగాణ రాష్ట్ర సాధన ప్రక్రియలో అగ్రభాగాన నిలబడి తెలంగాణ ఉద్యమాన్ని పతాక స్థాయికి తీసుకెళ్లింది సింగరేణి గని కార్మికులు. సింగరేణి గని కార్మికుల యొక్క శ్రమ, వాళ్ళ పోరాట పటిమ తెలంగాణ రాష్ట్ర సాధనలో అత్యంత క్రియాశీలకమైన ప్రత్యేకమైన పాత్ర పోషించడం జరిగింది. అలాంటి సింగరేణి సంస్థ గత సంవత్సరం మొత్తం సంస్థ యొక్క ఉత్పత్తులు, వ్యాపారానికి సంబంధించి వాళ్ళు పొందిన లాభాలు, దానికి సంబంధించి దసరా ముందు ఈ లాభాలలో వాళ్లకు వాటాలను పంచడం ద్వారా సింగరేణి గని కార్మికుల యొక్క కుటుంబాలలో ఆనందాన్ని చూడాలన్న ఆలోచనతోని రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి సంస్థ యాజమాన్యం వాళ్లకు బోనస్ ప్రకటించాలన్న ఒక మంచి ఆలోచనతోని ఈ రోజు మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రతిపాదన తీసుకొని రావడం జరిగింది.
నేషనల్ పోలీస్ అకాడమీలో డెబ్బై ఆరవ batch I P S passing out parade నిర్వహించారు. నూట ఎనభై ఎనిమిది మంది ట్రైనీ ఐపీఎస్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరిలో యాభై నాలుగు మంది మహిళా ఐపీఎస్లు ఉన్నారు. ఏపీకి నలుగురు ట్రైనీ ఐపీఎస్లను, తెలంగాణకు నలుగురు ట్రైనీ ఐపీఎస్లను కేటాయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రి నిత్యానందరాయ్ హాజరయ్యారు. శిక్షణ పూర్తి చేసుకున్న ఐపీఎస్లకు అభినందన తెలిపారు. శిక్షణ పూర్తి చేసుకుని దేశ సేవ కోసం వెళుతున్నందుకు ఎంతో సంతోషంగా ఉందన్నారు ఆయన.
Manan Bhatt, Ankita Mishra, Shivam Ashutosh,
Aparajita Agnihotri, Kumar Yadav, Deepak Yadav,
Mayank Mishra, Ayush Jakar, Sanket Kumar,
Jatin Jain, Raj Krishna, Devesh Chaturvedi, Jain, Gautam Vivekanandan,
Raghavendra Sharma Aparna O,
and the parade commander Shri Achit Ashok.
और छिहत्तर में आर आर के सभी प्रशिक्षु अधिकारियों को बहुत बहुत हार्दिक बधाई। आपकी सटीकता, अनुशासन और समर्पण सचमुच काफी प्रशंसनीय है। मैं आपके कठोर प्रशिक्षण ने आपके कौशल को और निखारा है तथा भविष्य में आने वाली चुनौतियों के लिए आपको तैयार किया है। भारतीय पुलिस सेवा में छिहत्तर में आर आर बैच के रूप में आप देश के सर्वश्रेष्ठ युवाओं का प्रतिनिधित्व करते हैं। पुलिसिंग के माध्यम से समाज और देश की सेवा करने की यह राह वही चुनता है जिसको खतरों से खेलने का शौक तथा जज्बा और साहस होता है।
తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు వినియోగించడం అందరి మనోభావాలను దెబ్బతీసిందన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. వైసీపీ హయాంలో ఉన్న టీటీడీ బోర్డే ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలన్నారు. ఆలయాల్లో జరిగే అంశాల పర్యవేక్షణకు జాతీయ స్థాయిలో సనాతన ధర్మానికి బోర్డు ఏర్పాటు చేయాలని, ఆ సమయం ఆసన్నమైందని పవన్ అభిప్రాయపడ్డారు. సనాతన ధర్మాన్ని ఏ రూపంలో ముప్పు వచ్చినా మనమంతా కలిసికట్టుగా నిర్మించాలని పేర్కొన్నారు పవన్.
People were saying, complaining regularly, the smelling of something which is not the usual uh, prasad. A lot of times people used to come to me and they said, uh, see what's happening, maybe you have to put for us, I mean, some kind of lab testing. There are many things, such things. I said, I thought no one would be dare to violate, uh, play with this kind of sentiments. I thought, never thought, um, I thought of it, but we didn't give a, I was looking at other things. The chairman was Mister Uh, Subbareddy Garu, and uh, E O was Mister Dharmareddy. So we, we had been com- consistently raising our concerns regarding the quality of prasad and regarding the functioning of T T D itself, and of course uh, other dharmic issues. But these guys, when the when we took the when we formed the government and I said we want to revive, we want to go back to the, then we said we sent, sent samples and we realized that this is animal fat, uh, fish oil, and uh, of course I want to, you know, beef uh, fat and uh, uh, pig fat, um, fish oil, um, elements of um, both these things are there, all three, all these three, and we are quite hurt.
కోట్లాది మంది భక్తులు పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూను అపవిత్రం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బీజేపీ నేత పొంగులేటి సుధాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇప్పటికే లడ్డూను అపవిత్రంపై సీబీఐ విచారణకు డిమాండ్ చేశారన్నారు. సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
తిరుపతి లడ్డు ఇష్యూలో అనేక వార్తలు వస్తున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆన్ రికార్డు ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా, శ్రీరాముడి భక్తిగా నాకు కూడా బాధగా ఆ పవిత్రమైనటువంటి లడ్డు ఇప్పుడు వచ్చినటువంటి ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం నేషనల్ డైరీ డెవలప్మెంట్లో ఒక సబ్సిడీగా ఉన్నటువంటి గుజరాత్ ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం దాంట్లో అనేక విషయాలు ఫ్యాట్స్ కలిసినాయి అని అవన్నీ వచ్చినాయి. ఇంత చాలా దిగ్భ్రాంతికి గురి చేసే వార్త అది. ఇలా ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది ఇలా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులకి మనసు ఈ మూడు రోజుల నుంచి అనేక మంది ఫోన్లు చేస్తున్నారు. నా వాట్సాప్లో కూడా కొన్ని వందల మెసేజ్లు ఉన్నాయి. మీరందరూ మాట్లాడండి, ప్రభుత్వం దృష్టి తీసుకురండి, అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ ద్వారా సమగ్ర దర్యాప్తు జరిపి. మేము బ్లేమ్ గేమ్కి లేము. ఏ ప్రభుత్వం చేసింది, ఎవరు చేశారు, అసలు ఎందుకు జరిగింది అంత పవిత్ర స్థలంలో లడ్డు మీద ఎందుకు ఇవాళ ఏ భక్తుడు పోయినా అది మనసులో ఎప్పుడు కూడా వెలితికినే పోతుంది. ఆ లడ్డు తీసుకునేటప్పుడే గుర్తుకొస్తుంది. కాబట్టి ఇమ్మీడియట్గా దీన్ని తక్షణం లా ఆఫ్ ల్యాండ్ చట్ట ప్రకారం సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయించి దోషులు ఎవరైనా సరే, ఎవరి పాత్ర ఉన్నా సరే, ఇప్పుడు తమిళనాడుకు చెందిన డైరీ మాకు మాకు సంబంధం లేదు, మేము సప్లై చేసినప్పుడు చాలా నీట్గా చేసినామని చెప్పి వాళ్ళు ఏదో వివరణ ఇచ్చారు. వాళ్లతో సహా ఎవరి మీద ఎలిగేషన్లు వచ్చినా నిరభ్యంతరంగా, నిరాటంకంగా, ఓపెన్గా దీన్ని తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకొని అవసరమైతే సిబిఐ కానీ సిట్టింగ్ జడ్జితో చేయాలి. ఇది.
రేపటి నుంచి జిల్లాల వారీగా గాంధీభవన్లో ముఖ్య నాయకులతో T P C C chief Mahesh Kumar Goud, incharge Deepa Das Munshi సమావేశం కానున్నారు. సమావేశంలో డీసీసీ అధ్యక్షులు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు పాల్గొంటారు. రేపు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు వరంగల్ జిల్లా, మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు కరీంనగర్ జిల్లా, నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు నిజామాబాద్ జిల్లా నేతలతో సమావేశం కానున్నారు. మెదక్ జిల్లా ద్వారకా గార్డెన్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ పంపిణీ చేశారు. భవిష్యత్తులో మెదక్ను అభివృద్ధి చేసుకునేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల్లోనే మెదక్ మెడికల్ కళాశాల మంజూరు చేసుకుని ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు.
పదేళ్ళు మరి మా చైర్మన్ గారు కూడా చెప్తా ఉన్నారు, పదేళ్ళు మొత్తం ఆగమైపోయింది సార్, మా టౌన్ పట్టణం మొత్తం కూడా ఆగం చేసినారు అని చెప్పి మరి చెప్తా ఉన్నారు. మరి మీకు తెలుసు, మరి మొన్న మన మెడికల్ కాలేజ్ పదేళ్ల నుంచి కొబ్బరికాయలు కొట్టుకుంటూ కొబ్బరికాయలు కొడుతున్నారు, మెడికల్ కాలేజ్ అంటున్నారు, కానీ కాలేజ్ మాత్రం రాదు. అదే మనం వచ్చిన ఎనిమిది నెలల్లోనే ఇదే సంవత్సరం మరి దాన్ని మొదలు పెట్టే విధంగా మనం చర్యలు తీసుకుంటా ఉన్నామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మనకి కొత్త సంసారం, కొత్త ప్రభుత్వం, మనం గెలిచి ఎనిమిది నెలలు కూడా అయితలేదు. కాబట్టి ఏదున్నా మరి భవిష్యత్తులో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకు పోతామని చెప్పి, మరి ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసుకుంటూ మరి ముందుకు పోతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో మెక్సికో బృందం పర్యటించింది. ప్రకృతి వ్యవసాయ సుబ్రహ్మణ్యేశ్వర వనరుల శిక్షణా కేంద్రంలో జీవామృతం, ప్రకృతి రసాయన విధానం గురించి తెలుసుకున్నారు. ప్రకృతి వ్యవసాయం చేసే రైతులను నేరుగా కలిసి పండించే విధానం, దిగుబడి వివరాలు తెలుసుకున్నారు. రాష్ట్రంలో అమలవుతున్న ప్రకృతి వ్యవసాయ విధానాలు చాలా స్ఫూర్తిగా ఉన్నాయన్నారు. తమ దేశంలో కూడా రసాయన రహిత వ్యవసాయం అనుసరిస్తున్న ఇక్కడ ఎన్నో కొత్త విషయాలు నేర్చుకుంటున్నట్లు వారు తెలిపారు.
Forma de meterles al goleo y lo utilizan para alimentar.
ద్వారంగా వచ్చాను వచ్చాము. ఇక్కడ ఇక్కడ మీ ప్రకృతి వ్యవసాయం పద్ధతి గురించి నేర్చుకొని చాలా చాలా బాగా అనుభవం ఇచ్చారు మీరు. మళ్ళీ సొంత దేశంకు వెళ్ళి అక్కడ మీలాగే అక్కడే ప్రకృతి వ్యవసాయం చేయడానికి ఇప్పుడు కార్యక్రమం ఉంది. చాలా ధన్యవాదం అండి. ద్వారంగా వచ్చాను వచ్చాము. ఇక్కడ ఇక్కడ మీ ప్రకృతి వ్యవసాయం పద్ధతి గురించి నేర్చుకొని చాలా చాలా బాగా అనుభవం.
గోవును జాతి మాతగా ప్రకటించాలని కోరుతూ జగద్గురు శంకరాచార్య అవిముక్తేశ్వరంజీ నేతృత్వంలో ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ ఇరవై ఆరు వరకు గోధ్వజ స్థాపన భారత్ యాత్ర చేపడుతున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. విజయవాడ ప్రెస్ క్లబ్లో యాత్రకు సంబంధించిన పోస్టర్ విడుదల చేశారు. ముప్పై ఐదు రోజుల పాటు యాత్ర సాగుతుందని నిర్వాహకులు తెలిపారు. అక్టోబర్ పదవ తేదీన అమరావతి చేరుకుంటున్నారు. దేశవ్యాప్తంగా ముప్పై ఏడు రాష్ట్రాల్లో ధ్వజస్థాపన భారత్ యాత్ర కొనసాగుతుందని వెల్లడించారు. అయోధ్యలో యాత్ర ప్రారంభమై అన్ని రాష్ట్రాల రాజధాని నగరాల్లో పర్యటించి గోధ్వజాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలియజేశారు.
రవి ఆ పోస్టర్ చలో.
గోవును ఒక ప్రాణిగా కాకుండా తల్లిగా గౌరవించి పూజిస్తుంటారని, అలాంటి గోమాతను హత్య చేయడాన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్త ఆందోళనలకు శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. సనాతన హిందువుల విశ్వాసం, ఆధ్యాత్మికతను నిలబెట్టేందుకు గో ప్రతిష్ట ఆందోళన దేశవ్యాప్తంగా చేపడుతున్నట్లు తెలియజేశారు. గోమాత గౌరవం, రక్షణ కోసం నిరంతరం ప్రయత్నాలు జరుగుతున్నాయని వివరించారు. గోమాతకు జాతీయ మాత గౌరవం అందజేయడంతో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శంకరాచార్య స్వాగత కమిటీ చైర్మన్ వేమూరి ఆనంద సూర్య, సిఎల్ రాజం, సమన్వయకర్తలు గార్లపాటి విజయ్ కుమార్, వారణాసి దుర్గా సారథి, నదిరాజ్ ప్రకాష్, తడకపల్లి రవీంద్రనాథ్, తాడేపల్లి సూర్యనారాయణ, కుందేటి సుబ్రహ్మణ్యం, జొగ్గరపు వెంకటరమణ, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గో ఉద్యమాన్ని ఇంకా శంకరాచార్య తరఫున మొత్తం ఆంధ్రప్రదేశ్ తరఫున ముందు తీసుకుపోవడానికి ఆయన ఆయన ఆధ్వర్యంలో మొత్తం అంతా నడుస్తుంది. And he will become a part of the entire country, not just for Andhra Pradesh. ఇరవై రెండో తారీఖున అయోధ్యలో మొదలుపెట్టి అన్ని స్టేట్ క్యాపిటల్స్ ముప్పై మూడు కవర్ చేసి ట్వంటీ సిక్స్త్ అక్టోబర్ నాడు ఢిల్లీలో పెద్ద సభ చేయబోతున్నారు. ఆ కార్యక్రమంలో మరి ఆయన మొత్తం గోధ్వజ ఇక్కడ యాత్రలో భాగంగా ఆయన ఇక్కడ రాబోతున్నారు.
शंकराचार्य मध्यमाम अस्मदाचार्य पर्यंताम वंदे गुरु परंपराम। गौ माता राष्ट्रमाता वंदे गौ मातरम। जैसा कि अभी हमारे आदरणीय जी ने बताया आप लोगों को, पूज्य जगत गुरु शंकराचार्य भगवान किस विषय को लेकर के यात्रा करने वाले हैं, तो इस आंदोलन की शुरुआत हमारे धर्म सम्राट स्वामी श्री करपात्री जी महाराज ने करी थी, जिसमें उनके साथ में अनेकों गौभक्तों पर उन्नीस सौ छियासठ में गोली चलाई गई थी, जिसमें उनकी निर्मम हत्या हुई। उसी आंदोलन को आज हमारे उत्तराम्नाय ज्योतिष पीठाधीश्वर जगतगुरु शंकराचार्य भगवान पूज्य गोपाल मणि जी महाराज लेकर के भारत के प्रत्येक राज्य की राजधानी में गौध्वज की स्थापना करने आ रहे हैं, जिस क्योंकि गौ जो है वो हमारे सनातन की मूल है।
जो गोरक्षा की जो मांग हमेशा से रही है, इस देश में जो गोहत्या निरंतर होती जा रही है, इसके विरोध में जगतगुरु शंकराचार्य महाभाग पूज्य अविमुक्तेश्वरानंद जी महाराज संपूर्ण भारत में गोमाता को राष्ट्रमाता का सम्मान दिलाने के लिए एक महान यात्रा लेकर चल रहे हैं। तैंतीस दिनों के अंदर ये यात्रा तैंतीस प्रदेशों की राजधानियों में जाएगी और उस राजधानी में जाकर गोध्वज की स्थापना की जाएगी, साथ में एक गोसभा का आयोजन किया जाएगा और इस गोसभा के माध्यम से संपूर्ण भारत को एक सूत्र में गोरक्षा के लिए पिरोया जाएगा। इस कार्यक्रम को करने का उद्देश्य बड़ा पुराना है और बड़ा ही प्राचीन है। आप सभी को पता है कि हमारे देश की आजादी के आंदोलन का जो केंद्रीय विधान देखा जाता है वो अठारह सौ सत्तावन से देखा जाता है। अठारह सौ सत्तावन में मंगल पांडे ने जो गोली चलाई थी, वो गोली चलाने का उद्देश्य केवल इतना सा था, वो इसलिए गोली नहीं चला रहे थे कि अंग्रेजों ने इस देश को बंधक बना दिया, क्योंकि रोज उनके सामने शोषण हो रहा था। लेकिन एक दिन क्या घटना घटती है, कलकत्ता के अंदर पे बैरकपुर के पास में मंगल पांडे जी को पता लगता है कि जिन कारतूसों का हमारे प्रयोग किया जा रहा है उसमें गाय का चर्म लगाया जा रहा है। जब ये पता मंगल पांडे जी को लगा तो डरपोक बना मंगल पांडे, निर्वीर बना मंगल पांडे, शूरवीर हो गया और पहली गोली उसने अंग्रेज अधिकारी के सीने पे दे मारी थी। इसके आधार पर हमारे देश में आजादी के आंदोलन का सिंहनाद हो गया और आगे चलकर उन्नीस सौ सैंतालीस में ये देश तो आजाद हो गया, लेकिन आज तक हमारा देश गोहत्या के कलंक से आजाद नहीं हो पाया है। इस देश की आजादी का मूल भी कहीं ना कहीं हमारी भगवती गोमाता ही है। ये देश भगवान रामकृष्ण का देश है। ये देश अपने आप में, आज हम तिरुपति बालाजी के दिव्य स्थान पर बैठे हुए हैं। ये एक ऐसा स्थान है तिरुपति बालाजी बालाजी का, जिनकी कथाओं में स्थान में ये जिक्र आता है कि स्वयं गोमाता ने जाकर जब दूध की धारा छोड़ी थी तो वहां से मूर्ति तिरुपति बालाजी की प्रकट हुई थी। ऐसे पुण्य प्रतापी स्थान पर, ऐसे जगह पर खड़ा होकर हम इस देश के अंदर पर गोहत्या बंद हो और गोमाता को राष्ट्र माता का सम्मान हो, इस उद्देश्य को, उद्घोष को लेकर आपके सामने आए हैं।
ఒడిశా మల్కాన్గిరి జిల్లాలో బీఎస్ఎఫ్ జవాన్లకు పెను ప్రమాదం తప్పింది. పోలీసులు లక్ష్యంగా చేసుకుని మావోయిస్టులు అమర్చిన ఐఈడీ బాంబును గుర్తించి అక్కడికక్కడే నిర్వీర్యం చేశారు. మావోయిస్టుల ఏరివేతలో భాగంగా బీఎస్ఎఫ్ జవాన్లు సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. జవాన్లు తనిఖీలు చేస్తుండగా ప్లాస్టిక్ తో చుట్టి పాతిపెట్టిన టిఫిన్ బాంబు, ఐఈడీ ఎలక్ట్రిక్ డిటోనేటర్ను గుర్తించిన వెంటనే వాటిని నిర్వీర్యం చేశారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం ఏజెన్సీ ప్రాంతమైన కాల్వపల్లి రైతుపోడు భూమిలో మావోయిస్టుల డంపు బయటపడింది. భూమిని ట్రాక్టర్తో సాగు చేస్తుండగా జెలెన్స్టైన్ స్టిక్స్ పేలుడు పదార్థం ఒక డ్రమ్ములో బయటపడినట్లు స్థానికులు తెలిపారు. దీంతో సంఘటనా స్థలానికి బీడీ టీం, సీఆర్పీఎఫ్ బలగాలు చేరుకున్నాయి. నక్సల్స్ ప్రభావిత ప్రాంతం కావడంతో ఇరవై ఏళ్ల క్రితం డ్రమ్మును మావోయిస్టులు పాతిపెట్టినట్లు కొందరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలం ఇడుపులపాడులోని దారుణం జరిగింది. రెండు రోజుల క్రితం మైనర్ విద్యార్థిపై అదే గ్రామానికి చెందిన పున్నయ్య అత్యాచారానికి పాల్పడ్డాడు. పొలాల్లోకి తీసుకువెళ్లి వీడియో చిత్రీకరణకు పున్నయ్య ప్రయత్నించాడు. దీంతో మైనర్ విద్యార్థి పున్నయ్య వద్ద నుంచి ఫోన్తో సహా చాకచక్యంగా తప్పించుకున్నాడు. వెంటనే ఫోన్ ద్వారా తల్లిదండ్రులకు సమాచారం అందించాడు. అయితే పున్నయ్యపై పోక్సో కేసు నమోదు చేయాలని గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. మరోవైపు బెయిల్పై పున్నయ్యను ఎలా విడుదల చేశారని ప్రశ్నిస్తూ ఇంకొల్లు సెంటర్లో గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. కేసును రాజీ చేసుకోవాలని పోలీసులు ఒత్తిడి చేస్తున్నారంటూ తల్లిదండ్రులు ఆరోపించారు. తమకు నాలుగు లక్షల రూపాయలు ఇచ్చి రాజీ చేసేందుకు ప్రయత్నం చేస్తూ పోలీసులే మధ్యవర్తులుగా ఉండి తమను బెదిరిస్తున్నారని ఆందోళన నిర్వహించారు. గతంలో కూడా పున్నయ్య పది సంవత్సరాల బాలుడిపై అత్యాచారం చేశాడని గ్రామస్తులు ఆరోపించారు.
రేపులు చేసేవాడికి ప్రొటెక్షన్. మాకు తల్లిదండ్రులకి నష్టపోయిన వాళ్ళకి మాకేమీ లేదా? మేము నష్టపోవాలి, నా బిడ్డ ప్రాణాలు కోల్పోవాలి, అప్పుడు ఎవరు కడతారు? ఎస్ఐ గారు కేసు కట్టారు. రాత్రి ఏడింటికి హాజరయ్యాడు. బేలు అమ్మటినే తీసుకొచ్చి ఇంటికాడ వదిలిపెట్టారు. మా పిల్లల్ని చంపేసిన ఇదే, మమ్మల్ని చంపేసిన ఇదే. మాకు న్యాయం ఏడ జరగాలి? స్టేషన్లో జరగాల, కోర్టులో జరగాల, జడ్జిమెంట్ లో జరగాల? ఏడ జరగాలి మాకు న్యాయం? రాత్రి ఒంటి గంటకు వచ్చారు మా ఇంటికి. ఏం చేయాలని నా భర్త నా పిల్లలు ఇద్దరు నేనున్నాం. మేము నలుగురు ఏం చేస్తాం దాంటప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చారు మా ఇంటికి? ఏం చేయటానికి వచ్చారు? ఒంటి గంటకు వచ్చారు. మేము ఊళ్ళో ఉండాలా లేదా? చండాలం చేసిన వాడికేం బెయిల్ ఇచ్చింది చెప్తలేరు. ఏమీ చేయకుండా ఇట్టుండాలకు మాకు.
లేదు, ఏమీ లేదు. మేము ఎట్లా బతకాలి ఇంకా?
ప్రెస్ అయినా పోలీసులు అయినా ఎవరైనా సరే లైంగిక వేధింపుతో చనిపోయిన ఆడపిల్లలకి చనిపోయిన వాళ్ళు అయ్యో అమ్మ అంటున్నారు. కానీ ఇప్పుడు ఆపదలో ఉండే పిల్లడు బయటపడ్డాడు కాబట్టి ఇంతమంది వచ్చాం. మా వెనకీర్తి మాత్రం రాజకీయాల ద్వారా పోలీసుల ద్వారా ఆ కుట్రలు చేసి ఆ అవతల బాధితుల వాళ్ళకేమో ఏం లేదు, ఆ బంధింపబడ్డ వాళ్ళకేమో వాళ్ళ మీద అయితే పోలీసులు వచ్చి పడుతున్నారు, అవతల వాళ్ళేమో ఫ్రీగా తిరుగుతున్నారు.
ఛత్తీస్గఢ్లోని దామ్తరి జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. అర్జుని పోలీస్ స్టేషన్ పరిధిలోని దేమర్ గ్రామానికి చెందిన సిఆర్పీఎఫ్ కానిస్టేబుల్ సురేష్ అఖ్వాని ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. భార్యతో విభేదాల కారణంగా సూసైడ్ చేసుకున్నట్లు అనుమానిస్తున్నారు. మృతుడు సురేష్ నెల రోజుల సెలవులపై ఇంటికొచ్చాడు. ఈ క్రమంలో ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఆత్మహత్యకు పాల్పడినట్లు సమాచారం. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం జిల్లా ఆసుపత్రికి తరలించారు. నిజామాబాద్ జిల్లా నవనీట్పేట మండలం ఫతేనగర్ గ్రామంలో కేబుల్ వైర్లు చోరీ చేస్తున్న ఇద్దరు దొంగల్ని స్థానికులు పట్టుకుని దేశశుద్ధి చేశారు. రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ట్రాన్స్ఫార్మర్ దొంగల్ని స్థానికులు కాపు కాసి పట్టుకున్నారు. ఈ దొంగలు పగలు రాత్రి అన్న తేడా లేకుండా బోరు బావుల దగ్గర ఉన్న కిట్లను, కేబుల్ వైర్లను ఎత్తుకు వెళుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారం గ్రామంలో సాయి స్ఫూర్తి ఇంజనీరింగ్ కళాశాల సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. కారు అతివేగంగా వస్తూ రోడ్డు డివైడర్ ఢీకొనడంతో కారు గాల్లో ఎగిరి వంద మీటర్ల దూరంలో పడింది. ప్రమాదంలో ఇద్దరు యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. పరిస్థితి విషమంగా ఉండడంతో వైద్యం కోసం ఖమ్మం ఆసుపత్రి తరలించారు. ప్రమాదం జరిగిన సమయంలో ఇద్దరు యువకులు గంజా మత్తులో ఉన్నట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు.
వచ్చి పడిందా?
మరి అసలు వాళ్ళు మెదల కూడా మెదలలేదు. మూడు గంటలు.
మూడు గంటలు.
నల్గొండ జిల్లా కొత్తగూడెం వద్ద కారు అగ్నికి ఆహుతైంది. అద్దంకి నార్కెట్పల్లి రహదారిపై వెళుతున్న ఒక కారులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. క్షణాల వ్యవధిలోనే కారు మొత్తం మంటలు వ్యాపించాయి. కారులో ఉన్న వ్యక్తి మంటలను గమనించి పక్కకి నిలిపివేశాడు. అయితే దట్టమైన పొగతో ఆ వ్యక్తి స్పృహ కోల్పోయాడు. ఇది గమనించిన స్థానికులు హుటాహుటిన కారు అద్దాలు పగలగొట్టి ఆ వ్యక్తిని బయటకు తీశారు. స్వల్ప గాయాలు కావడంతో వన్ not eight ambulance లో నల్గొండ ఏరియా ఆసుపత్రికి తరలించారు. మంటల్లో కారు పూర్తిగా దగ్ధమైంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనకు గల కారణాలపై ఆరా తీస్తున్నారు.
Air bag.
ఇవి bulletin updates. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.